మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీప్రసీద సతతం నమతాం శరణ్యే. శ్రీవరలక్ష్మీదేవ్యై నమః. మహాలక్ష్మి అనేక రూపాలతో అనేక నామాలతో ఆరాధింపబడుతూ ఉంటుంది. ఒక సంపద, ఒక శోభ, ఒక సద్గుణము, ఒకానొక సత్ఫలము, ఇవన్నీ కూడా మహాలక్ష్మి రూపములే. అందుకే అనేక రకాల ప్రయోజనాలను అనుసరించి ఒకే మహాలక్ష్మిని అనేక రకాలుగా సంభావన చేశారు. ఏది కావాలంటే అది ఇచ్చేటువంటి తల్లి మహాలక్ష్మి. అందుకే మహాలక్ష్మి నామం ఎంత మహిమాన్వితమైనదో అంత గొప్ప మహిమ కల నామం varalakshmi. varalakshmi అనేటువంటి నామమే ఏది కోరితే అది ఇచ్చే తల్లి అని అర్థాన్ని చెప్తున్నది. ఇలాంటి varalakshmi వైభవానికి సంబంధించి వ్రతకథలు మనకున్నాయి. అదేవిధంగా సంగీతకారుల్లో గొప్ప ఉపాసకుడు, మంత్రసిద్ధుడు, అద్భుతమైనటువంటి పండితుడు, మహాభక్తుడు అయినటువంటి ముత్తుస్వామి దీక్షితులు వరలక్ష్మీదేవిపై కీర్తనలు రచించారు. మొత్తంగా ఆయన మహాలక్ష్మిపై ఆరు కీర్తనలు రచించారు. అందులో varalakshmi రెండు కీర్తనలు ఉన్నాయి. ఈ రెండు కీర్తనలు జనబాహుళ్యంలో చాలామందికి తెలిసినవే. sri varalakshmi namasthubhyam అనేటువంటి కీర్తన, వరలక్ష్మీం భజరే మానస, ఈ రెండు కీర్తనలు కూడా varalakshmi తత్వాన్ని ఆవిష్కరిస్తున్నాయి. ఇది మనం ఎంచుకుని ఈరోజు varalakshmidevi యొక్క వైభవాన్ని దర్శిద్దాం, ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులమవుదాం. రచించిన వారు ముత్తుస్వామి దీక్షితులు. ఈయన సంగీత మూర్తిత్రయంలో ఒకరు. త్యాగరాజస్వామి వారు, శ్యామశాస్త్రి వీరికి సమకాలికులు. అద్భుతమైనటువంటి రచనలతో, ఎక్కువగా సంస్కృత రచనలతో ఆయన సంగీత ప్రపంచాన్ని సుసంపన్నం చేశారు. ఆయన కీర్తనల్లో ఎంచుకున్న రాగం కానీ, ఏ దేవతను ఉద్దేశించి కీర్తిస్తున్నారో ఆ దేవతా తత్వం కానీ ఒకదానితో ఒకటి అనుబంధం కలిగి ఉంటాయి. అందుకే రాగానికి దేవతా తత్వానికి, అదేవిధంగా దేవత ఉపాసనకు సంబంధించిన మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు కూడా కీర్తనలో పెడతారు. అదొక విశేషం. ఇన్నిటి వల్ల ఆయన ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క మంత్రంలా పనిచేస్తుంటుంది. పాడేవారు పాడుకుని తరిస్తారు, పాడుకోలేని వారు కనీసం చదువుకుని తరించవచ్చు. అసలు వాడి భావాన్ని మననం చేయడం కూడా ఒక ఉపాసనయే. ఇప్పుడు ఆ కీర్తనల ఆధారంగా మనం varalakshmi ఉపాసన చేసుకుంటున్నాం అని భావిద్దాం.
Sri varalakshmi namosthubhyam వసుప్రదే సారసపదే రసపదే సపదే పదే పదే sri varalakshmi namosthubhyam. ఇది పల్లవి. ఈ రాగం కూడా శ్రీరాగం. శ్రీ అంటేనే మహాలక్ష్మి. మహాలక్ష్మీదేవిని శ్రీరాగంలో కీర్తించడంలోనే రమ్యమైన ఔచిత్యాన్ని చూపిస్తున్నారు. రాగ లక్షణాన్ని, రాగనామాన్ని మొదటి అక్షరంలోనూ చూపించారు. sri varalakshmi అనడంలోనే ఆ శ్రీ శబ్దం రాగనామాన్ని చూపిస్తున్నది. పైగా శ్రీతో ప్రారంభించడం కూడా ఒక మంత్ర రహస్యం. అందుకే శ్రీకారం చుట్టడం అంటూ ఉంటాం. అందుకే కీర్తన కూడా శ్రీకారం చుట్టుకున్నది శ్రీకారంతోనే. అందుకే శ్రీ అనే అక్షరమే దీనికి ప్రారంభం. అలాంటి ఆ తల్లికి నమస్కారము అని చెప్తూ ఆ తల్లి తత్వాన్ని ఎంత అందంగా ఆవిష్కరిస్తున్నారు ఇందులో. వసుప్రదే, వసు అంటే సంపద అని అర్థం. వసుప్రదే అంటే సంపదలు ఇచ్చే తల్లి. సారసపదే, సారసం అంటే పద్మం. సారసపదే అంటే పద్మము వంటి పాదములు కలిగిన తల్లి. పాద పద్మములు అంటూ ఉంటాం కదా, అమ్మవారి యొక్క పాదములు పద్మముల వలె సుకుమారంగాను దివ్యముగాను ప్రకాశిస్తున్నాయి. ఇందులో రెండో వాక్యం వచ్చినప్పటికీ ఆయన చూపించిన కవితా చమత్కారం సారసపదే అనే మాట తీసుకుని తర్వాత పదాల్లో ఒక్కొక్క అక్షరం విడిచిపెడుతూ వెళుతున్నారు. సారసపదేలో సా అక్షరం తీసేస్తే రసపదే అవుతుంది, అదే తర్వాత నామమైంది. ఇక రసపదే అనే దానిలో మొదటి అక్షరం తీస్తే సపదే అవుతుంది. ఆ తర్వాత సపదే అనేటువంటి వాటిలో మొదటి అక్షరం సకారం తీస్తే పదే అని వస్తుంది. ఇందులో ఒక్కొక్క అక్షరం తీసేసిన మిగిలిన అక్షరాలు ఒక ప్రత్యేక అర్థంతో కూడిన పదమవుతున్నాయి. అందుకే సారసపదే రసపదే సపదే పదే పదే sri varalakshmi namosthubhyam. ఇది సంగీతపరంగా వింటూ ఉంటే ఒక శ్రవణ సుభగత్వం, అంటే చెవికి ఇంపుగా తోస్తుంది, భావపరంగా చాలా ఉదాత్తంగా ఉంటుంది. సారసపదే అంటే ఇందాక చెప్పుకున్నాం పద్మము వంటి పాదములు కల తల్లి అని, పాదపద్మముల్ని ఇక్కడ స్మరించారు. ఇంకొక అర్థంలో పదము అంటే స్థానము అని అర్థం తీసుకుంటే సారసపదే అంటే పద్మమే తన స్థానముగా కలిగినది. పద్మాలయాం దేవీం అంటారు కదా, పద్మమును తన చోటుగా చేసుకుని కూర్చుంది. రసపదే చాలా రమ్యమైనటువంటి మాట, రసవంతమైన పదము కలది అన్నారు ఇక్కడ. పదము అంటే మంత్రము అక్షరము ఇలా భావం తీస్తే రసవంతమైనటువంటి పదములు అనగా నామములు కలది అని. ఒక్కొక్క నామం కూడా రసతత్వమైన పరబ్రహ్మ భావాన్ని అందిస్తున్నాయి కనుక రసపదే. ఇక్కడ పదము అంటే స్వరూపము అనే అర్థంలో తీసుకుంటే రసస్వరూపిణి. పదము పరమపదము అంటుంటారు కదా, పరమపదం అంటే కైవల్యం, రసము అంటే బ్రహ్మానందం అని అర్థం. రసపదే అంటే బ్రహ్మానంద పదము అనగా మోక్ష పదము, మోక్షస్వరూపిణి అమ్మవారు మోక్షలక్ష్మి కూడా.
మోక్షం అనేది యోగులు సమాధి స్థితిలో పొందే ఆనందానికి మరొక పేరు. ఆ ఆనందమే రసము. అలాంటి రసస్వరూపమైన మోక్షమే అమ్మవారి యొక్క స్వరూపము. అంటే సంపదలు మాత్రమే అమ్మ రూపం కాదు, మోక్షానందం కూడా తల్లి రూపమే. అందుకే సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి అంటారు. ఆ మోక్షానంద స్వరూపం కనుక రసపదే అనే మాటలో ఈ భావాన్ని చూపించారు. సపదే, సపదే అంటే పదముతో కూడినది అని అర్థం ఇక్కడ. అంటే ఉన్నతమైన స్థానముతో ఉన్నది అనే భావం. ఆ తల్లి వైకుంఠమునందున్నది. ఆవిడ ఎక్కడుంటే అదే ఉన్నతము కనుక తల్లి ఉన్నదంటేనే ఉన్నతమైన స్థితి ఉందని. అటువంటి ఉన్నతమైన స్థితితో ఉన్న తల్లి గనక సపదే. ఈ సపదే అనే శబ్దము శీఘ్రముగా ఇప్పుడు అనే అర్థంలో కూడా వాడబడుతుంటుంది. అందుకే ఆ తల్లిని ఇప్పుడు నేను నమస్కరిస్తున్నాను. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మాత్రమేనా, మరెప్పుడు నమస్కరించవా అంటే తర్వాతి పదములు పదే పదే, పదే పదే అంటే మాటి మాటికి అని అర్థం. ఇప్పుడు మొత్తం వాక్యం చూసుకుంటే సారసపదే రసపదే సపదే పదే పదే, పద్మమును స్థానముగా చేసుకున్నది, పద్మము వంటి పాదములు కలది, బ్రహ్మానంద స్వరూపిణి, ఉన్నతమైన స్థితితో ఉన్న తల్లిని మాటి మాటికి నేను నమస్కరిస్తున్నాను. వసుప్రదే అనే మాట ఒక మహామంత్రమే. అంటే సంపదలిచ్చు తల్లి, వసుప్రదాం అనే మాట కూడా లక్ష్మి అష్టోత్తర శతనామాల్లో కనబడే ఒక మహామంత్రం. సంపదలిచ్చే తల్లి అని అర్థం. భావజ జనక ప్రాణవల్లభే సువర్ణాభే భానుకోటి సమాన ప్రభే భక్త సులభే. భావజ జనకుడు అంటే మన్మథునికి తండ్రి అంటే నారాయణుడు. నారాయణ యొక్క సంకల్పం చేత ఆయన మనస్సు నుంచి మన్మథుడు ఉత్పన్నమై లోక నిర్వహణలో ఉత్తమమైన కామాన్ని వర్తింపజేశాడని పురాణములు చెప్తున్నాయి. అందు మన్మథునికి తండ్రి అని నారాయణుని చెప్పాలి. భావజ జనకుడు అంటే మన్మథునికి తండ్రి అనగా నారాయణుడు. ఆ నారాయణునికి ప్రాణవల్లభే, ప్రాణంతో సమానమైనటువంటి ప్రియురాలు అంటే నారాయణునికి ప్రాణవల్లభ అమ్మవారు. ఇక్కడ విష్ణు స్మరణ జరిగింది. మహాలక్ష్మి విష్ణు స్మరణ చేస్తే స్థిరంగా మనల్ని అనుగ్రహిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అందుకే ఇప్పుడు నారాయణ స్మరణ చేశారు. సువర్ణాభే, ఆ తల్లి బంగారు కాంతులతో ప్రకాశిస్తున్నది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అని శ్రీ సూక్తం. హిరణ్యవర్ణం అనే మాటలోనే బంగారము వలె పసుపు కాంతులతో ధగధగలాడుతున్నటువంటి తల్లి గనక సువర్ణాభే అనే మాటలో తల్లి స్వరూపాన్ని, ఆ స్వరూపం నుంచి ప్రసరించేటటువంటి ప్రకాశాన్ని వర్ణించుతూ భానుకోటి సమాన ప్రభే, కోట్ల కొలది సూర్యులతో సమానమైన కాంతి కల తల్లి, భక్త సులభే, భక్తులకు సులభ ప్రసన్న. ఎవరు నిష్కపటంగా అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తున్నారో వారిని సులభంగా అనుగ్రహిస్తున్న తల్లి భక్త సులభే. సేవక జనపాలిన్యై శ్రితపంకజ మాలిన్యై కేవల గుణశాలిన్యై కేశవ హృత్కేళిన్యై శ్రీ varalakshmi namosthubhyam. సేవక జనపాలిన్యై, సేవించే జనులను పాలించే తల్లి, శ్రిత పంకజమాలిని, ఇది ఒక రమ్యమైనటువంటి మాట. ఇది కూడా శ్రీ సూక్తంలోనిటువంటి కొన్ని దివ్య మంత్రములు ఈ కీర్తనలో ఉన్నాయి.
అందులో మాతరం పద్మమాలినీం అనే మాట ఉన్నది. ఆ పద్మమాలిని అనే మాట ఇక్కడ శ్రితపంకజమాలిన్యై, ఆ తల్లి చక్కగా అమర్చబడినటువంటి పద్మమాలలు ధరించి ఉంది కనుక శ్రితపంకజమాలిన్యై అనే మాటను చూపించారు. పద్మమాల తనని ఆశ్రయించుకున్నది అంటే అమ్మవారికి అలంకారప్రాయంగా ఉన్నటువంటిది. కేవల గుణశాలిన్యై, కేవల గుణశాలిని చాలా గొప్ప మాట. లక్ష్మీదేవి అంటేనే మంచి గుణాల యొక్క సాకార స్వరూపము. సౌజన్యము, సౌశీల్యము, వాత్సల్యము, సత్యము, అహింస, శౌచము, మృదుత్వము, నిష్కపటత్వము, కామక్రోధాది వికారాలు లేనటువంటి సాత్వికత, ఇవన్నీ కలిస్తే లక్ష్మి అనే ఒక భావం. లక్ష్మి కేవలం హిందువులు పూజించుకునే దేవత కాదు. లక్ష్మి అనేది ప్రపంచమంతా ఉన్నటువంటి మంచి భావాలకు ఒకానొక సాకారము. ఎవరైనా ఆ భావాన్ని గౌరవిస్తే అదే లక్ష్మీ ఉపాసన. అందుకే కేవల గుణశాలిన్యై, కేవలము ఉత్తమ గుణములన్నీ స్వభావముగా కలిగే తల్లి. కేశవ హృత్కేళిన్యై, నారాయణకు హృదయంలో విహరించే తల్లి. అంటే నారాయణ హృదయానికి మనోరంజకముగా అనుగ్రహిస్తున్నది కనుక కేశవ హృత్కేళిన్యై అన్నారు. ఇప్పుడు శ్రావణ పూర్ణిమతో కూడినటువంటి ఈ వ్రతాన్ని చక్కగా పేర్కొంటూ చరణాల్లో చెప్తున్నారు ముత్తుస్వామి దీక్షితుల వారు. శ్రావణ పౌర్ణమి పూర్వస్థ శుక్రవారే చారుమతి ప్రభృతిభిః పూజితాకారే. varalakshmi vratham చేసుకునే వారందరికీ తెలిసిన కథే. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు అమ్మవారిని ఆరాధించాలి అని నియమం. అలా ఆరాధించాలి అని చారుమతి అనేటువంటి ఉత్తమురాలికి స్వప్నంలో కనబడి అమ్మవారే తెలియజేశారు. ఇది ఆ తల్లి యొక్క ధర్మ ప్రవర్తన, సౌశీల్యము, సౌజన్యము, సద్గుణాలు వీటన్నిటికి సంతోషించి మహాలక్ష్మి కనబడింది. ఈ కథ అందరూ చెప్పుకుంటుంటారు. కానీ ఈ కథ ద్వారా ఋషి చెప్పదలుచుకున్న సందేశం ఏంటంటే, చారుమతికి లక్ష్మి కనబడింది. చారుమతి అనేది ఒక పాత్ర పేరు కాదు, ఒక స్వభావం పేరు. మతి అంటేనే బుద్ధి, చారు అంటే అందమైన అని అర్థం, చక్కని అని అర్థం. చారుమతి అంటే చక్కని బుద్ధి కలది అని అర్థం. అంటే మంచి బుద్ధి కలిగి ఉండాలి, చక్కని స్వభావము, పది మందికి మేలు చేసేటువంటి లక్షణము, అదేవిధంగా క్రోధము మొదలైన వికారాలు లేని సాత్వికత, ఇవన్నీ కలిగి ఉండే బుద్ధిని చారుమతి అనాలి. చారుమతికే అమ్మవారి దర్శనమిచ్చారంటే ఎవరికి చక్కని బుద్ధి ఉంటుందో వారిని తల్లి అనుగ్రహిస్తుంది అని చెప్పడం. చారుమతి ప్రభృతిభిః పూజితాకారే, చారుమతి మొదలైన వారి చేత పూజింపబడుతున్న దివ్యాకారం కల మహాలక్ష్మి అని దీని యొక్క భావం. అంటే చారుమతి మాత్రమే కాదు, అనేక మంది పూజించారని అర్థం. ఇది మనకి వ్రతకల్ప కథలో కనబడుతుంది. చారుమతీదేవి తానొక్కతే పూజించకుండా అనేక మంది ముత్తైదువులు పిలిపించుకుని వారందరూ కలిసి పూజించినట్లుగా మనకి కథలో చెప్పబడుతున్నది. ఇలా చారుమతి మొదలైన స్త్రీలు ఆ తల్లి యొక్క దివ్యాకారాన్ని పూజించారు కనుక వాళ్ళ చేత పూజింపబడిన దివ్యమైన విగ్రహము కలది అనే భావాన్ని ఇక్కడ చూపించారు.
ఇందులో మరొక భావం మనం పరిశీలించవచ్చు. ఆనాడు చారుమతి ఆరాధించినది తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం ప్రపంచంలో ఉన్న భారతీయులందరూ కూడా ఆరాధిస్తున్నారు. కానీ చారుమతి మొదలుకుని ఎందరెందరెందరో ముత్తైదువుల చేత బహుకాలము నుంచి సంప్రదాయబద్ధముగాను పరంపరగాను పూజింపబడుతున్న తల్లి అనే భావం కూడా ఇందులో ఉన్నది. ఇది మనకి మంచి పని చేయడం కోసం ప్రేరణగా ఈ వ్రత విధానాన్ని చూపించారు. నిజానికి శ్రావణమాసం అంటేనే మహాలక్ష్మికి అత్యంత ప్రీతిపాత్రం. ప్రకృతిలో లక్ష్మీ కళ కనబడుతుంది. మహాలక్ష్మిని ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిమని శ్రీ సూక్తంలో వర్ణించుకున్నాం. సృష్టిలో ఉన్న ఆర్ద్రత అనే గుణమున్నదే అది తల్లి వంటిది. ఆర్ద్రతే సృష్టిని విస్తరింపజేస్తుంది, వికసింపజేస్తుంది. అందుకు జగత్కారిణి అయిన జగన్మాత ఆర్ద్రస్వరూపిణి. అలాగే ఆర్ద్ర అంటే కరుణార్ద్ర, కరుణ కలిగిన తల్లి, దయాస్వరూపిణి. ఆర్ద్ర అనే మాటకి లౌకిక అర్థంలో తడి అని అర్థం. దయతో తడిసిన తల్లి. అదేవిధంగా ఆర్ద్రమైన స్వభావం అంటే చల్లనైనటువంటి స్వభావం కలది. మన ఆప్యాయనము అనే మాట వింటుంటాం. ఏదైనా ఎండిపోయిన వస్తువు మీద నీళ్లు జల్లితే అది తాజాగా కనబడుతుంది. అలాగే ఆర్ద్రత ఉంటేనే మనస్సు ఎప్పుడూ నిర్మలంగానూ ఆనందంగానూ ఉంటుంది. అదే ఎండిపోతే రసవిహీనం అంటారు. ఆర్ద్రంగా ఉంటే రసవంతం. అమ్మవారే రసపదే, రసస్వరూపిణి. ఆ భావం అంత గొప్పగా ప్రయోగించారు ఇక్కడ. రసపదం అనే మాటకు మరొక అర్థం ఇక్కడ చూస్తున్నాం. అందుకే ఆర్ద్రతా గుణము కలిగిన శ్రావణ మాసంలో వర్షాదుల చేత ఆర్ద్రమైనటువంటి భూమి రకరకాల పంటల్ని పండిస్తుంది కనుక ఆ ఆర్ద్ర రూపాన్ని మనం ఇక్కడ పరిశీలిస్తూ శ్రావణ మాసంలో వచ్చేటువంటి పూర్ణిమ, ఆ పూర్ణిమకు ముందు ఏ శుక్రవారం వస్తుందో శుక్రవారం నాడు ఆరాధిస్తున్నాం. అంటే శ్రావణ శుక్లపక్షం చాలా గొప్పది. శుక్లపక్షంలో వచ్చే పూర్ణిమకి ఇంకా ప్రాధాన్యం ఉన్నది. ఎందుకంటే పూర్ణిమ అంటేనే నిండు కళలు కలిగిన చంద్రుడు ఉన్నటువంటి తిథి అని అర్థం. మళ్ళీ చంద్రుడు కూడా రసస్వరూపుడు, ఆర్ద్రస్వరూపుడే. సోమోభూత్వ రసాత్మక అంటారు కదా. అందుకు ఒకవైపు చూస్తే శ్రావణమాసపార్ద్రత, మరొకవైపు నిండు చంద్రుని యొక్క కళలతో కూడిన ఆర్ద్రత. ఎందుకంటే అమ్మవారు వెన్నెలంత చల్లనిది, వెన్నెలంత తెల్లనిది, అంత నిర్మలమైనది, అది నిండైన వెన్నెల. అందుకే శరత్ పూర్ణిమ, శ్రావణ పూర్ణిమ ఇవన్నీ కూడా అమ్మవారి ఆరాధనకి ముఖ్యంగా చెప్తూ ఉంటారు. ఆ పూర్ణిమ నాటి చంద్రుడు, ఆ పూర్ణిమ నాటి చంద్రుడికి దగ్గరుండి శుక్రవారం తీసుకోవాలట. చంద్రాం చంద్ర సహోదరీం అంటున్నాం కదా లక్ష్మి అష్టోత్తర శతనామాల్లో, చంద్రస్వరూపిణి లక్ష్మీదేవి. అందుకే చంద్రతత్వమునందు లక్ష్మీదేవిని ఆరాధించడం అనేది ఒక ప్రధానమైన అంశం. క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు కూడా ఆ మథనం చివరిలో చంద్రుడు ఉద్భవించి తర్వాత లక్ష్మీదేవి ఉద్భవించారు. అంటే ఈ రెండు పక్క పక్కన ఉన్నాయి, ఇది కూడా గమనించవలసింది. మళ్ళీ లక్ష్మీదేవి వచ్చిన తర్వాత అమృతం వచ్చింది. కానీ లక్ష్మీదేవికి ముందు చంద్రుడు, వెనుక అమృతము, రెండు. కానీ చంద్రునికి అమృతానికి మధ్య మహాలక్ష్మి ఉన్నది అంటే అర్థం అటు చంద్ర లక్షణం, ఇటు అమృత లక్షణం రెండు అమ్మవారిలో ఉన్నాయి. చంద్రుడికి అమృత కిరణుడు అని పేరు. చల్లదనము ఆర్ద్రత మాత్రమే కాకుండా ఆనందకరము, శాశ్వతత్వము, ఇది అమృత అనే శబ్దానికి అర్థం. ఈ ఆనంద శాశ్వత లక్షణాలు కూడా తల్లి వద్ద ఉన్నాయి. అందుకే ఆర్ద్ర అమృత అయినటువంటి తల్లిని ఆర్ద్రమైనటువంటి శ్రావణమాసం నాటి పూర్ణిమ ఆరాధన విశేషం. పైగా శుక్రవారం పూజ అమ్మవారికి ప్రీతి గనక సరిగ్గా పూర్ణిమకు ముందు వచ్చేటటువంటి శుక్రవారమే మనకు గ్రాహ్యం అని చెప్పారు ఇక్కడ. ఎందుకంటే శుక్రవారానికి భృగు ప్రజాపతి ప్రధానమైనటువంటి అధిపతిగా ఉంటాడు. అందుకే దీనికి భృగువారము అని కూడా పేరున్నది. భృగువు ప్రజాపతుల్లో ఒకడు. సర్వజగత్కారిణి అయిన మహాలక్ష్మి మొట్టమొదటిగా ఈ భృగు ప్రజాపతికి సంతానంగా కలిగింది. అటువంటి ఆ తల్లి నారాయణుని చేపట్టి వైకుంఠంలో మహాలక్ష్మిగా ఉంది అని విష్ణు పురాణం మనకు చెప్తున్నది. అందుకే భృగుపుత్రికి కనుకనే భార్గవి అని పేరు. అలాంటి భృగు ప్రధానమైనటువంటి భృగువాసరం నాడు అంటే శుక్రవారం నాడు మహాలక్ష్మిని ఆరాధించాలి. అది పూర్ణిమకు ముందు ఉన్న శుక్రవారము శ్రావణమాసం అనగానే ఇన్ని ఆర్ద్రతా లక్షణాలు రసలక్షణాలు కలిగి ఉన్నాయి కనుకనే మనకు కూడా అటువంటి ఆర్ద్రతని ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నది ఆ తల్లి. అందుకు ఈ తిథిని పెద్దలు మనకి నిర్ణయించడంలో ఎంత ఆంతర్యం ఉన్నది మనకి. శ్రావణ పౌర్ణమి పూర్వస్థ శుక్రవారే చారుమతి ప్రభుతిభి పూజితాకారే. అయితే చాలామంది అనుకుంటారు లక్ష్మీ పూజ అంటే స్త్రీలే చేయాలి, మరి పురుషులు ఏం చేయాలి, వాళ్ళు చేస్తూ ఉంటే చూస్తూ ఉండాలి. ఇది కాదు అర్థం. పురుషులు కూడా లక్ష్మీదేవిని ఆరాధించవలసిందే. అయితే స్త్రీలలో లక్ష్మీ కళ ఉంటుంది కనుక వాళ్ళు ప్రధానంగా స్త్రీలందరికీ మూలమైనటువంటి జగన్మాతను ఆరాధించడం చాలా ముఖ్యమైన అంశం. అదే సమయంలో పురుషులు కూడా లక్ష్మీదేవిని పూజించాలి, స్త్రీలు చేసే లక్ష్మీ పూజకి సహకరించాలి, కావలసిన సహాయం చేయాలి. అది వాళ్ళకి లక్ష్మీ పూజ. అసలు గృహిణిని లక్ష్మీ స్వరూపంగా గుర్తించడం పురుషులు చేయవలసినటువంటి లక్ష్మీ పూజ. స్త్రీలను లక్ష్మీ రూపాలుగా గౌరవించాలి. అందుకే త్వత్కళా సర్వయోషిత అని చెప్పినట్లుగా సర్వస్త్రీలయందు లక్ష్మీ కళలు ఉంటాయి అని పురాణములు చెప్తున్నాయి. అందుకే గృహలక్ష్మి అని స్త్రీకి ప్రత్యేకమైన పేరున్నది. స్త్రీగా నీ కంట తడిపెడితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది అనే మాట కూడా మనకి పరంపరలో చెప్తూ ఉంటారు. అందుకే స్త్రీ ప్రాధాన్యం మాత్రమే కాదు, స్త్రీ ప్రాధాన్యం కూడా కలిగినటువంటి ఈ మాసంలో దేవాదినుత గురుగుహ సమర్పిత మణిమయ హారే, స్త్రీలు మాత్రమే కాకుండా పురుషులు కూడా దేవతా రూపాలతో అమ్మవారిని ఆరాధించారు అని చెప్పడానికి ఈ పాదం పనికొస్తున్నది. దేవాదినుత గురుగుహ సమర్పిత, దేవతలు మొదలైన వారు చేత నుతింపబడుతూ గురుగుహుడు అంటే సుబ్రహ్మణ్యుడు మొదలైనటువంటి వారు మణిమయ హారములు సమర్పించగా ఆ పూజలు అందుకున్నటువంటి తల్లి అనగా అటు ఇంద్రుడు ఇటు సుబ్రహ్మణ్యుడు మొదలైన వారు పూజిస్తూ ఉన్నారు. ముత్తుస్వామి దీక్షితులు సుబ్రహ్మణ్య సాక్షాత్కారం పొంది ఆయన మహిమ చేత కీర్తనలు రచించారు. సుబ్రహ్మణ్యునికి మరుగు పేరు గురుగుహ, గురు రూపంతో అనుగ్రహించాడు. తిరుత్తణి క్షేత్రంలో సుబ్రహ్మణ్య దర్శనం చేశారు ముత్తుస్వామి దీక్షితులు. సాక్షాత్కరించిన కుమారస్వామి ఆయన నోట కలకండ పెట్టాడు. అప్పటి నుంచే ఆయన కీర్తనలు పుంఖాను పుంఖాలుగా రచించారు. శ్రీనాథాది గురుగుహో జయతి అని ప్రారంభించి ఆనాటి నుంచి తన కీర్తనలన్నింటిలో గురుగుహ ముద్రను పెట్టాడు. అందుకే ఇక్కడ కూడా గురుగుహ సమర్పిత మణిమయ హారే అన్నారు. దీనజన సంరక్షణ నిపుణ కనకధారే, దీనజనులను అంటే అసహాయులైనటువంటి వారిని సంరక్షించడంలో నేర్పరితనము కలిగిన కనకధారా స్వరూపిణి. ఇక్కడ ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క కనకధారా స్తుతిని స్మరించారు దీక్షితుల వారు. శంకర భగవత్పాదులు అద్భుతమైనటువంటి శ్లోకాలతో అమ్మవారి యొక్క కరుణా కటాక్షాన్ని వర్ణించారు. ఆ కటాక్షాలు మనపై పడడమే కనకధార. కనకధార అంటే బంగారు వర్షము అనేటువంటి అనువాదం చేస్తాం కానీ అంత మాత్రం సరిపోదు. కనకమంటే సువర్ణము అంటే ఐశ్వర్యం. ఐశ్వర్యం ఒక వర్షంలా మనకు లభించాలనే భావం మంచిదే. కానీ కనకము అంటే ప్రకాశము, ప్రకాశ స్వరూపం అని అర్థం. బంగారానికి కూడా కనకం అని పేరు ఎందుకు వచ్చిందంటే అది ప్రకాశిస్తుంది గనక, ప్రకాశించేటటువంటి లోహము గనక. కనుక కనక శబ్దానికి ప్రకాశం అని అర్థం. కనకధార అంటే ప్రకాశించే వర్షము కలది. దీని అర్థం ప్రకాశం అంటే జ్ఞానం, కనకధార అంటే జ్ఞానధారే. ఇది అర్థం చేసుకోవాల్సింది. జ్ఞానాన్ని మనపై వర్షిస్తుంది ఆ తల్లి. ఎందుకంటే జ్ఞానమే అన్నిటికంటే గొప్పది, అన్ని సంపదల కంటే గొప్పది జ్ఞాన సంపద. జ్ఞాన సంపద ఉన్నవాడికి దరిద్రమైన ధనము కలిగిన స్థితి అయినా కూడా ఆనందంగానే ఉంటుంది, ఆయనకి ఏది తేడా ఉండదు. ఎందుకంటే జ్ఞానం ఇచ్చే ఆనందం అన్నిటికంటే గొప్పది, సంపదల కంటే గొప్పది జ్ఞాన సంపద. అందుకే కనకధార అంటే జ్ఞానరూపముగా వెలుగునిచ్చే తల్లి అనే భావం కూడా స్వీకరించాలి. భావనాభేద చతురే భారతీ సన్నుత వరే కైవల్య వితరణ పరే కాంక్షిత ఫలప్రదకరే శ్రీ varalakshmi namosthubhyam. చదువుతూ ఉంటేనే సంగీతాత్మకంగా వినబడ్డం ఈ పదాల్లో ఉన్నటువంటి సౌందర్యం. భావనాభేద చతురే, ఆశ్రయించి ఉపాసించే భక్తులు భావనలో ఉండేటువంటి భేదాన్ని అనుసరించి తన రూపాన్ని, తన అనుగ్రహాన్ని ప్రకటించడంలో అమ్మవారు నేర్పరితనం చూపిస్తున్నారు. ఆ నేర్పరితనమే చతురే అనే మాటలో చూపించారు. ఇది యాదృశీ భావనాస్తత్ర సిద్ధిర్భవతి తాదృశి అనే వాక్యానికి ఒక రూపం. అమ్మవారిని ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంతో ఆరాధిస్తారు, కానీ అమ్మవారు ఒక్కరే. వారి వారి యొక్క భావనలను అనుసరించి ఆ తల్లి అనుగ్రహిస్తున్నది. అలా అనుగ్రహించగలిగే నేర్పరితనం ఆ వద్ద ఉన్నది. ఆ తల్లిని కొందరు విద్య కోసం అర్థిస్తే ఆవిడ సరస్వతి అవుతున్నది. ఆ తల్లినే లోకరక్షణ కోసం ప్రార్థిస్తే దుర్గ అవుతున్నది. ఆ తల్లే సంపదలు ఇచ్చేటప్పుడు మహాలక్ష్మి అవుతున్నది. ఈ మహాలక్ష్మిలో కూడా విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, ధైర్యలక్ష్మి అంటే అనంత లక్ష్ములు ఉన్నాయి. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి లాంటి నామాలు మనం వింటూనే ఉంటాం. ఇన్ని రకాల భేదములతో ఎందుకు కనిపిస్తోంది అంటే, భక్తులు ఎప్పుడు ఏ అవసరంతో ఆ తల్లిని పిలిస్తే ఆ అవసరానికి తగ్గ భావనను అనుసరించి భిన్న భిన్న భావాలకు భిన్న భిన్న రూపాలతో అనుగ్రహాన్ని ఇస్తున్న ఒకే తల్లి అని చెప్పడమే భావనాభేద చతురే అనేటువంటి మాటలో కనబడుతున్న అద్భుతమైన భావం. రెండవది భారతీ సన్నుతవరే, సరస్వతీదేవి ఆవిడని పొగుడుతోంది.
ఈ భావం చూసినప్పుడు ఎలా ఉంటుందంటే, ఉపాసనలో ముగురమ్మలు ఒకరే కానీ ఒక దేవతను ప్రధానంగా ఉపాసించినప్పుడు మిగిలిన రెండూ కూడాను తర్వాతి స్థానాన్ని ఆక్రమిస్తాయి. అందుకే లక్ష్మీదేవి ప్రధానంగా ఉంటే ఇటు సరస్వతి గౌరీ కూడా ఆరాధిస్తున్నట్టు కనబడుతుంది. భారతీ గిరిసుతల్తోనాడు పూబోడి తామరలందుండెడు ముద్దరాలు జగముల్ మన్నించు ఇల్లాలు భాసురతం లేములు బాపు తల్లి సిరి ఇచ్చున్ సర్వసౌక్షార్థముల్ అని పోతనగారు రచించారు. హరికిన్ పట్టపురాణి పుణ్యముల ప్రోవు అర్థంపు పెన్నిక్క చందురు తోబుట్టువు తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు ఇల్లాలు. అదేవిధంగా భారతీ గురుసుతల్తో నాడు పూబోడి భాసురతం లేముల బాపు తల్లి, ఇది వర్ణన. అక్కడ భారతీ గిరిసుతలు అని చెప్పినప్పుడు ఒకవైపు సరస్వతి, మరొకవైపు పార్వతి లక్ష్మీదేవిని కొలుచుకుంటున్నాయట. అదే శ్రీ విద్యగా మనం లలితాదేవిని ప్రధానంగా చేసుకుంటే సచామర రమావాణి అటు ఇటు లక్ష్మీ సరస్వతి ఉన్నాయని చెప్పబడుతుంది. ఇక సరస్వతి ఉపాసనలో ప్రధానంగా భావిస్తే సరస్వతి మధ్యలో ఉంటూ అటు ఇటు కాళీ లక్ష్మీ కొలుచుకున్నట్టు కనబడతాయి. ఇలా భేదములు ఎందుకు చూపించారు అంటే ఎవరిని ప్రధానంగా ఉపాసిస్తున్నామో వారు మధ్యలో ఉంటారు, మిగిలిన రెండు శక్తులు సహాయ శక్తులుగా ఉంటూ ఉంటాయి. కానీ ముగ్గురును కలిసే ఉపాసిస్తున్నామని స్పృహ కలిగి ఉండాలి. ఇక్కడ లక్ష్మీ ఉపాసన ప్రధానంగా చెప్తున్నారు కనుక భారతీ సన్నుత వరే అని చూపించారు. కైవల్య వితరణ పరే కాంక్షిత ఫలప్రదకరే. కాంక్షిత ఫలప్రదకరే అంటే ఏది కోరుకుంటే ఆ ఫలాన్నిచ్చే తల్లి కనుక కాంక్షిత ఫలప్రదకరే అన్నారు. అయితే కోరికలన్నీ ఈ లోకాలకి పైలోకాలకి సంబంధించినవే, కానీ వస్తూ పోయేవే తప్ప స్థిరంగా ఉండవు. అందుకే లోకం నడవడానికి మనం నడవడానికి ఇహలోక సుఖాలు కావలసిందే, ఇస్తుంది ఆ తల్లి. కానీ వీటికి శాశ్వతత్వం లేదు, పరమార్థం లేదు కదా. అందుకు పరమార్థమైన శాశ్వతమైన సుఖం కావాలి, దాని పేరు మోక్షము. అది కేవలం బ్రహ్మజ్ఞానం వల్లనే, పరబ్రహ్మ ప్రాప్తి వల్లనే లభిస్తుంది. ఈ మహాలక్ష్మి ఇహలోక పరలోక సుఖాలకు సంబంధించినటువంటి అన్ని కోరికలు తీర్చుతున్నది, అందుకే కాంక్షిత ఫలప్రదకరే అన్నారు. అదేవిధంగా శాశ్వతమైనటువంటి మోక్ష సుఖాన్ని కూడా ఇస్తున్నది కనుకనే కైవల్య వితరణ పరే, కైవల్యం అనగా మోక్షం, ఆ మోక్షాన్ని ఇచ్చేటువంటి తల్లి అని కీర్తించారు. ఇది శ్రీ varalakshmi namosthubhyam అనే కీర్తన శ్రీరాగంలో చెప్తూ, ఇక సౌరాష్ట్ర రాగం, సౌరాష్ట్ర రాగం సూర్య సంబంధమైన రాగం, అనగా ప్రకాశస్వరూపమైన సూర్యుడు, ఆ సూర్యుని వెలుగే హిరణ్యవర్ణ కనుక ఇది కూడా లక్ష్మీదేవికి సంబంధించిన రాగమే. ఆ రాగంలో వరలక్ష్మీం భజరే మానస వాంఛితార్థ ఫలప్రదాం వరదాం వనజపదాం అని మరొక కీర్తన రచించారు. varalakshmi devi గురించి మహోపాసకుడు, మహాభక్తుడు, సంగీత శాస్త్రవేత్త అయినటువంటి ముత్తుస్వామి దీక్షితుల వారు ఎలా వర్ణించారో చెప్పుకుంటూ ఆ కీర్తన ఆధారంగా మొత్తం varalakshmi వైభవాన్ని మనం దర్శించగలిగాం. అటువంటి తల్లి భారతదేశానికి, సనాతన ధర్మానికి పరిపూర్ణమైన రక్షణని, అభ్యుదయాన్ని ప్రసాదించుగాక. స్వస్తి.